నీ లాంటి వాళ్ళు చాలా మంది చూశాను గానీ ఇంతకు ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు ఎవ డబ్బులు అనుకుని రోడ్ల మీద లైసెన్స్ ఈ బుక్ లేకుండా తిరుగుతున్నారా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని ఇలాంటి వెదవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ కుప్పి కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు రే ఆగన్ రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పని చేయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను అవుట్ ప్రతి అర్థమైన వెదవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి వాడు బాబు బండి కొనడమే దమ్ముంటే ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కార్దు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా ఇదిగో తాళాలి అంటే బయట ఉన్న హలో ఫోన్ ఎత్తానాలమ్మా హలో అయ్యి బాబాయ్ కలు తెరిపించేసావే హలో మాధురి హియర్ ఏ నువ్వేనా మానే ఫస్ట్ కొట్టేసింది ఏ పోరేంటి నువ్వు నేను మాట్లాడుకుంటా హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థాంక్స్ అంత లేదు కానీ ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు కంగ్రాట్స్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పార్దు ద కింగ్ ముందు ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది ఇంటర కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా నేను ఇంకా మొక్క జనపత్తి అడుగుదా అంటున్నాను నిప్పులు నోట్లు పోయిస్తేవాడేమో రే ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాల్రా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగయిలు ఉండాడు ఇంకేం వస్తాడు ఓరేయ్ తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరద రాజులు కాని కూడా నేనేమి చేయలేకపోయాను ఏ ఈ రోజు ఎంత దారికెంత అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరమైంది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి నరికాయండి చెప్పుదేం చేస్తుంది చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసి పిచ్చిదానా అది చూడవే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏ అయిపోయా ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంట రమణ నువ్వా ఏంటే తునామిని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవడి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొకలి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు అనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో ఏ

చెప్పడం ఈజీ నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటిబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు గుర్తుందా అంటే ఫైట్ చేస్తే అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గారు నన్ను టీస్ట్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీకే పెడిడు బర్రెలో ఉన్నాడు ఆడికి అంటే మావా వాటే ఫిగర్ రా రే రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఏదో పెద్ద సేస్ చేసినట్టు ఆ బెట్టి కడితే దాని డిస్కో కొడు తీసుకెళ్తా అంత లేదు గాని ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీరా తీసుకోరా ఏంట్రా రా చెప్తున్నాడు ఇప్పుడు చూడండిరా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తా డిస్కో అంటే డిన్నర్ ఎట్ 9 పిఎం ఓసారి అనికి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తది ఆ తెలుస్తది తెలుస్తది आप मेरे साथ डांस करेंगे ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యూ టిఫిన్ తీసుకురాగా కాలేజీకి టైం అవుతుంది ఎవరా మీరు ఎక్కడరా నీ కొడుకు ఏమిటో మీ దౌర్జన్యం

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తండే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదనరా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళుంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏంటి ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్న బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్న అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడదా వాడదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్టు లేదు వారే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్న మాట్లాడాలి ఎందుకే నేను అతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్లో అన్ని ఉన్నాయి అవన్నీ పారుతు కన్నా తక్కువే పుట్టకముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత వచ్చినా నా లైఫ్ గానే ఉంటుంది నన్ను ఆలోచిస్తున్నావు ఏం లేదు నాన్న మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తోందిరా నాన్న ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మొన్న ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అదే నేను లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రే నువ్వు మా కన్న కొడుకుగా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో నీకేం పని రా ఇక్కడికి ఎందుకు వచ్చారా రఘునాథ్ గారితో మాట్లాడాలి నడు బయటికి రమణ సార్ మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రమణ నా పేరు పార్దు మీ అమ్మాయి చదివే కాలేజ్ లోనే నేను చదువుతున్నాను అయితే రఘునాథ్ గారు నేను మామూలుగా ఏ టెన్షన్ మైండ్ లో పెట్టుకొని ఉండలేదు వెంటనే తెలిపోవాలి నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను కానీ ఈ మ్యాట్ ఎంతవరకు నేను మీ చెప్పలేదు ముందు మీకే చెప్తున్నాను ఒక ఆడపిల్ల తండ్రి ఎలా ఆలోచిస్తారో నాకు తెలుసు ఎందుకంటే మా నాన్న కూడా ఒక ఆడపిల్ల తండ్రి ప్రేమ కోసం పారిపోవడాలు ఫైటింగ్లు చేయడాలు పెద్దల్ని ఇవన్నీ నాకు నచ్చవు మీకు ఓకే అయితే నేను ప్రొసీడ్ అవుతాను ఓకేనా ఏ ఈ వైజాగ్ సిటీలో నా గురించి టచ్ చేసినా ఆపకుండా అరగంట మాట్లాడే స్టేజ్ నాని అలాంటి నా ఇంటికి సింగిల్ గా వచ్చి నా గుమ్మం ముందున్న బలాన్ని బలగాన్ని ఏ మాత్రం కేర్ చేయకుండా దేర్గా నా ముందు నిలబడవుతుడు నీ దమ్ము నచ్చింది నీ ధైర్యం నచ్చింది అన్నిటికంటే ముందు నా కూతుర్ని ప్రేమించడానికి నా పర్మిషన్ అడిగావు చూడు అది నాకు బాగా నచ్చింది నిజంగా నా కూతురు నిన్ను ప్రేమిస్తే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు యూ కెన్ ప్రొసీడ్ ఏంటి మావయా వాడు వచ్చి అడిగితే ఒప్పేసుకుంటావా